అని చెప్పండి అన్న, అసలు ఏం జరిగింది? ఇంత అధిక వడ్డీలకు మీ జిల్లా ప్రజలు ఎందుకు ఆశపడ్డారు, ఎందుకు మోసపోయారు, అసలు ఏం జరిగింది కదా?
మరి చదువుకున్న పిల్లలు మన విలాసాలకు బానిసలు అయిపోయి ఎక్కువ తక్కువ వడ్డీలకి ఆశపడి పని చేతగాక ఊళ్ళల్లా ఎవడు ఒక వ్యాపారం లాగా అయిపోయింది, అది ఒక దందా.
ఓకే. ఓకే.
అధిక వడ్డీలకు ఆశపడి ఇప్పుడు 5 రూపాయల వడ్డీకి ఆశపడితే అసలు పోయింది, వడ్డీ చూసుకోరు కానీ అసలు పోయింది. దురాశ దుఃఖాన్ని చేట అన్నట్టు ప్రజలైనా ఎవరైనా ఎక్కడైనా ఈ అడుగడుగున ఉంటారు మోసం చేసేవాళ్ళు.
ఓకే.
మన తల్లిదండ్రులు రేజన్నకు పగలనక ఎకరం 2 ఎకరాలు దున్నుకొని పంట పండించి కన్న శరలు బట్టి పిల్లలని ఉన్నతమైన చదువులు చదివిస్తే వాళ్ళు పని చేతగాక ఉద్యోగాలు రాక ఇలాంటి వడ్డీ వ్యాపారుల కాడ బానిసలుగా బతికి ఉన్న జనాలని కూలినాలు చేసుకుంటే వాళ్ళ డబ్బులు తెచ్చి ఈడ వడ్డీలు చూపించి అసలు వడ్డీ చూపించి వాళ్ళని నిండా ముంచిర్రు.
కానీ అసలు ఏం జరిగింది? ఎవరు వచ్చిర్రు, ఎవరు మోసం చేసిర్రు, వాళ్ళ వెంబడి పెద్ద నాయకులు ఎవరైనా ఉండరా? అసలు స్టోరీ చెప్పండి స్టార్టింగ్ నుండి అసలు.
ఇప్పుడు తీగ పట్టుకుంటే డొంకంతా కదిలినట్టు ఇప్పుడు తీగ దొరికింది.
ఓకే. ఓకే.
ఆ బాల్ నాయక్ అనే వ్యక్తి దొరికిండు, బాలాజీ నాయక్ అనే వ్యక్తి దొరికిండు.
బాలాజీ ఓకే.
పోలీసోళ్ళు అతన్ని విచారిస్తారు. ఆ విచారణలో ఈ మన నాగార్జున సాగర్ కావచ్చు, నల్లగొండ కావచ్చు, ఇక్కడ మహబూబ్నగర్ జిల్లా కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, చాలా మంది ప్రజలు వాళ్ళందరూ ఎవరెవరు ఎన్నెన్ని డబ్బులు ఇచ్చారో ఇల్లు కుదబెట్టి పుస్తకాలు కుదబెట్టి అందరు డబ్బులు తెచ్చి పిల్లలని బెదిరించి అన్ని డబ్బులు తెచ్చి వాళ్ళ వడ్డీలకు ఇచ్చిర్రు. ఈ రేపు ఎల్లుండో ఉన్న విషయాలన్నీ తేలుస్తాయి. పోలీసు వాళ్ళు అతన్ని విచారిస్తుర్రు.
ఓకే.
ఏ ఊళ్ళో ఎంతమంది ఉర్రు అనేది వాళ్ళందరూ రేపు ఎల్లుండో బయటికి వస్తారు.
ఓకే అన్న.
ఎవరు కానీ దయచేసి ఆత్మహత్యలు అలా అఘాయిత్యాలు ఎవరు చేసుకోవద్దు. మీరు మైండ్ని ఫ్రెష్ చేసుకొని ఏదైనా అధిక వడ్డీలకు ఆశపడు, దురాశ దుఃఖాన్ని చేటు.
ఓకే.
ఏదైనా ఇప్పుడు మనము వెనకటికి సామెత ఉంది, చదువుకున్న వాళ్ళకన్నా ఇంకా చదువుకోని వాడు నయం అన్నట్టు. అసలు చదువుకున్న యువతే ఇంత పెడదారి పడుతుందంటే చదువుకోని వాళ్ళే మోసాలు చేసి బతుకుతుర్రు, చదువుకున్న వాళ్ళే మోసపోతుర్రు.
ఓకే.
ఏడ ఏది చదువు మీ సంస్కారం?
కాదనా?